మంత్రి నారా లోకేష్ పై చేసిన ఆరోపణలు నిరూపించకపోతే వైసీపీ పార్టీ మూసివేయాలన్నారు ఎమ్మెల్యే గల్లా మాధవి. ఈ మేరకు ఆమె మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలో భాగంగా tallikivandanamulu అమలు చేస్తే అది చూసి తట్టుకోలేని జగన్ రెడ్డి అండ్ కో నారా లోకేష్ మీద విషం చిమ్ముతోందని, దీనిని తాము ఏమాత్రం సహించమని, చేసిన అసత్య ఆరోపణలు నిరాధారమని ప్రజలకు క్షమాపణలు చెప్పాలని, ఆరోపణలు నిరూపించకపోతే వైసీపీ పార్టీ మూసివేయాలని guntoor పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి డిమాండ్ చేశారు. జగన్ పాలనలో 42 లక్షల మంది విద్యార్థులకు మాత్రమే ఇస్తే కూటమి ప్రభుత్వం 67.27 లక్షల మంది విద్యార్థులకు tallikivandanam ఇస్తుందని, కుటుంబంలో ఒక్కరికే అనే షరతు పెట్టి పేద మధ్యతరగతి విద్యార్థులను వారి తల్లిదండ్రులను జగన్మోహన్ రెడ్డి మానసికంగా వేధింపులకు గురి చేశారని, 2019లో ఎన్నికల ప్రచారంలో మీ ఇంట్లో ఇద్దరు పిల్లల్ని బడికి పంపండి, ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామంటూ మీ సతీమణి సాక్షి పత్రిక యజమాని భారతిరెడ్డి ప్రచారం చేయలేదా అని ఈ సందర్భంగా ఆమె ప్రశ్నల వర్షం కురిపించారు.
భాగంలో ఒక పథకాన్ని ఇంత చక్కగా ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా సంతోషిస్తూ, మరి 2-3 రోజుల్లోనే స్కూళ్ళకన్నీ వెళ్ళి కిట్లన్నీ కూడా ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంటుంది. మాకు సంతోషకరంగా మేము దాన్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటూ వాటిని అందజేస్తాము. అండ్ లబ్ధిదారులు పెరిగారు. లబ్ధిదారులకు ఈరోజు దాదాపుగా 67,000 మంది ఈరోజు మాకు లబ్ధిదారులు, లక్షల మంది లబ్ధిదారులతో ముందుకు వెళ్తూ ఉన్నాము. చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రం ఉన్న పరిస్థితి మనందరికీ తెలుసు. వెంటిలేటర్ మీద ఉన్న పరిస్థితుల్లో నుంచి ఈరోజు ఒక పథకాన్ని చెప్పిన మాట చెప్పినట్టుగా అమలు పరచడం అనే విషయం సామాన్యమైన విషయం కాదు. మరి మనం గత ప్రభుత్వంలో చూసాము, ఫస్ట్ సంవత్సరం ఒక అంకెలు, రెండో సంవత్సరం లబ్ధిదారులకు వచ్చేటప్పటికి మరో అంకెలు, ఇలా మారిపోతూ, మరి అదేవిధంగా నాలుగో సంవత్సరానికి వచ్చేటప్పటికి ఏకంగా పథకమే లేకుండా చేయడము, ఇలాంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వ పాలకులందరూ వైఖరించిన విధానాన్ని ఈరోజు తిప్పికొడుతూ, నాయకత్వం అనంటే నిబద్ధతగా ఉండడము, ప్రజల యొక్క సంక్షేమాన్ని నిజంగా చూపించడము అనే ఒక పరిపాలనని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు లబ్ధిదారులు పెరిగారు, ఖర్చు పెడుతున్న అమౌంట్ చాలా పెరిగింది. పిల్లలు అంటే మరి తల్లిదండ్రులకి అందరూ సమానమే. అలాంటి పరిస్థితుల్లో అందరికీ కూడా ఈ యొక్క లబ్ధిని అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇద్దరికి ఇస్తాము అని చెప్పిన వాళ్ళు ఒకళ్ళకే ఇచ్చి, అందులో కూడా కోత విధించి, చివరి సంవత్సరాలకు వచ్చేటప్పటికి అగమ్య గోచరంగా విద్యార్థులను పడేసిన గత ప్రభుత్వాల యొక్క ఆలోచన తీరుని మనం ఈరోజు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ అర్థం చేసుకునేది ఏకైక విషయం ఏంటంటే, కేవలం ఓట్ల కోసం మాత్రమే ఏ పథకాన్నైనా ఈ రాష్ట్రంలోకి తీసుకొచ్చిన గత ప్రభుత్వం ఈరోజు ప్రజల యొక్క అభివృద్ధి, వాళ్ళ యొక్క సంక్షేమమే ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో ఉన్న ఈ ప్రభుత్వంతో పోల్చుకుంటూ దాన్ని నింద వేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఏమాత్రం ఏ అర్హత లేకుండా చేసే ఈ ప్రయత్నాల్ని ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పి నేను ఈ యొక్క మీడియా పూర్వకంగా కోరుకుంటూ, మరొకసారి ఇలాంటి చక్కటి ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న ప్రజలందరికీ, మమ్మల్ని ఆశీర్వదిస్తూ ముందుకు తీసుకెళ్తున్న ప్రజలందరికీ కూడా, అదేవిధంగా నాయకులకి, కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సమయం కొంచెం జరుగు.